ఓం నమః శివాయ. కైలాసం కదిలివచ్చే కాలం, ఆ పరమేశ్వరుడు అమ్మవారితో కలిసి ఆనంద తాండవం చేసే అద్భుత సమయం, అదే ప్రదోషకాలం. మనం గతంలో చెప్పుకున్న ప్రదోష మహిమను తెలుసుకొని లక్షలాది మంది ఆ మహాదేవుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. శివయ్యపై మీరు చూపించిన ఆదరణ మీకున్న అచంచలమైన భక్తికి నిదర్శనం. అయితే మీలో చాలామంది మనసుల్లో ఇంకా ఏదో తెలియని సందిగ్ధత. స్వామీ, నేను పూజ చేశాను, కాని సమయం దాటిపోయాక చేశానా? శివాలయం వెళ్ళలేకపోయాను, నా పూజ ఫలిస్తుందా? అభిషేకం చేసిన జలాన్ని ఏం చెయ్యాలి? ఇలాంటి చిన్న చిన్న సందేహాలు ఆ మహాదేవుని అనుగ్రహానికి అడ్డుగా నిలుస్తున్నాయని మీకు అనిపిస్తోందా? గుర్తుంచుకోండి, భక్తి ఎంత ముఖ్యమో విధి విధానం కూడా అంతే ముఖ్యం. తెలియక చేసే చిన్న పొరపాటు వల్ల అంత గొప్ప పుణ్యఫలాన్ని మీరు కోల్పోకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీ మనసును తొలుస్తున్న ఐదు అతి ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఇవి కేవలం సమాధానాలు కాదు, ఆ సదాశివుని సాక్షాత్కారాన్ని పొందేందుకు సోపానాలు. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ సందేహాలన్నీ పటాపంచలై రెట్టింపు ఉత్సాహంతో, పరిపూర్ణమైన భక్తితో ఆ పరమేశ్వరుణ్ణి సేవించేందుకు మీరు సిద్ధమవుతారు. ఇక ఆలస్యం చెయ్యకుండా ఆ రహస్యాలను తెలుసుకుందాం. ప్రదోషకాలం ఖచ్చితమైన సమయం. మొదటిగా అత్యంత ముఖ్యమైన విషయం, అసలు ప్రదోషకాలం అంటే ఖచ్చితంగా ఎప్పుడు? చాలామంది సాయంత్రం నాలుగు గంటలకో రాత్రి ఏడు గంటలకో పూజ చేస్తున్నారు. కాని శాస్త్రం ఏం చెబుతోంది? సూర్యుడు అస్తమించడానికి ముందు గడియన్నర కాలం, అస్తమించిన తరువాత గడియన్నర కాలం, అంటే సుమారుగా సూర్యాస్తమయానికి నలభై ఐదు నిమిషాల ముందు నుండి నలభై ఐదు నిమిషాల తరువాత వరకు ఉండే సమయమే అసలైన ప్రదోషకాలం. ఉదాహరణకు మీ ఊరిలో సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలకు అయితే సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండే సమయం అత్యంత పవిత్రమైనది. ఈ సమయంలోనే కైలాసంలో శివయ్య నంది రెండు కొమ్ముల మధ్య నాట్యం చేస్తాడు. కాబట్టి సూర్యాస్తమయం సమయాన్ని చూసుకొని ఆ సంధ్యా సమయంలోనే దీపారాధన, అభిషేకం చేయడం శ్రేయస్కరం. ఇది బండగుర్తుగా పెట్టుకోండి. ఆదివారం ప్రదోషం యొక్క ప్రత్యేకత. రెండవది, చాలామంది అడిగిన ప్రశ్న, ఆదివారం వచ్చే ప్రదోషానికి అంత శక్తి ఉందా? నిస్సందేహంగా. ఆదివారాన్ని భానువారం అంటారు. భానుడు అంటే సూర్యుడు. జ్యోతిష్యశాస్త్రరీత్యా సూర్యుడు ఆరోగ్యానికి, కీర్తి ప్రతిష్టలకు కారకుడు. ఆదివారం నాడు త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని భానువార ప్రదోషం అంటారు.
ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరికైతే ఎన్నాళ్లనుండో కోర్టు కేసులు, శత్రువుల బాధలు ఉన్నాయో, వారు ఆదివారం ప్రదోష సమయంలో శివుణ్ణి మారేడు దళాలతో పూజిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అది కేవలం పూజ కాదు, మీ కష్టాలను కరిగించే ఒక దివ్య ఔషధం. శివాలయానికి వెళ్లలేని వారి పరిస్థితి ఏంటి? మూడవది, ఇది చాలామంది ఉద్యోగస్థులకు, గృహిణులకు ఉన్న బాధ. అయ్యా, ఆ సమయంలో గుడికి వెళ్ళలేకపోతున్నాం, మా జన్మ వృధానా? కాదు. శివుడు భావప్రియుడు. మీరు గుడిలో ఉన్నారా, గుడిసెలో ఉన్నారా అని చూడడు. మీ మనస్సులో ఏముందో చూస్తాడు. ప్రదోష సమయంలో గుడికి వెళ్లడం కుదరకపోతే మీ ఇంట్లోనే ఈశాన్య భాగంలో లేదా పూజామందిరంలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకోండి. అది లేకపోతే శివుని చిత్రపటం ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ధ్యానం చెయ్యండి. ముఖ్యంగా మానసిక పూజ చెయ్యండి. అంటే కళ్ళు మూసుకుని మీరు శివాలయంలో ఉన్నట్లు మీ చేతులతో స్వయంగా స్వామికి పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేస్తున్నట్లు మనస్సులోనే భావన చెయ్యండి. స్వచ్ఛమైన మనస్సుతో చేసే ఈ మానసిక పూజ వందసార్లు గుడికి వెళ్ళిన దానితో సమానం. అభిషేకం చేసిన పాలు, నీరు, విభూతిని ఏం చెయ్యాలి? నాల్గవది, చాలా ఆచరణాత్మకమైన సందేహం. లింగంపై పోసిన పాలు, నీరు, విభూతిని ఏం చెయ్యాలి? గుర్తుంచుకోండి, శివలింగాన్ని తాకిన ప్రతీదీ పరమ పవిత్రం. ఆ నీటిని లేదా పాలను ఎట్టి పరిస్థితులోనూ కాలువలో పారబోయకండి. అది మహాపాపం. మొదటగా ఆ తీర్థాన్ని కుటుంబ సభ్యులందరూ కళ్లకు అద్దుకొని స్వీకరించండి. ఇది సర్వరోగ నివారణి. మిగిలిన జలాన్ని మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలకు పోయండి. తులసి మొక్కకు మాత్రం పోయకూడదు. ఇతర ఏ పూల మొక్కలకైనా పోయవచ్చు. ఆ మొక్కలు పెరిగినట్లే మీ వంశం వృద్ధి చెందుతుంది. ఇక విభూతిని స్వామికి అలంకరించిన తరువాత నిత్యం నుదుట ధరించండి. అది రక్షా కవచంలా మిమ్మల్ని కాపాడుతుంది. చివరిగా ఐదవ ప్రశ్న. ప్రదోష పూజకు కడుపు మార్చుకోవాలా? ఉపవాసముంటేనే శివుడు కరుణిస్తాడా? ఉపవాసమంటే ఉప అనగా దగ్గరగా, వాసమనగా నివసించడం. దైవానికి దగ్గరగా ఉండటమే నిజమైన ఉపవాసం. సంపూర్ణ ఆరోగ్యవంతులు, యువకులు పగలు ఆహారం తీసుకోకుండా సాయంత్రం పూజ అయ్యాక భోజనం చేయడం శ్రేయస్కరం. దీనివల్ల శరీరశుద్ధి, మనోశుద్ధి జరుగుతుంది. కాని వృద్ధులు, గర్భిణీలు, మందులు వేసుకునేవారు, ఉద్యోగాలకు వెళ్లేవారు దయచేసి కఠిన ఉపవాసాలు చెయ్యకండి. శివుడు మీ ఆకల్ని కోరుకోడు, మీ ఆరోగ్యాన్ని కోరుకుంటాడు. పాలు, పండ్లు లేదా తేలికపాటి సాత్విక ఆహారం తీసుకుని పూజ చేయండి. ఆకలితో అలమటిస్తూ చేసే పూజ కన్నా ఆనందంగా, ఏకాగ్రతతో చేసే పూజనే ఆ భోళాశంకరుడు మెచ్చుకుంటాడు. చూశారు కదా, భక్తిలో భయం వద్దు, బాధ్యత ఉంటే చాలు.
పైన చెప్పిన ఈ ఐదు విషయాలను మీ మనసులో ముద్రించుకోండి. రాబోయే ప్రదోషంనాడు ఈ నియమాలను పాటిస్తూ ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. మీ ఇంట్లో చిన్న మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆర్తితో శివా అని పిలిస్తే చాలు, నేనున్నాను అంటూ అభయమిస్తాడు ఆ నీలకంఠుడు. మీ కష్టాలన్నీ ఆ కర్పూర హారతిలో కాలి బూడిదైపోతాయి. ఈ వీడియో ద్వారా మీ సందేహాలన్నీ పటాపంచలయ్యాయని, ఇక నిశ్చింతగా ఆ స్వామి సేవలో తరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే కేవలం మీతోనే ఉంచుకోకండి. మీ తోటి శివభక్తులకు, మీ బంధుమిత్రులకు తెలియజేయండి. ధర్మం గురించి, దైవం గురించి నలుగురికి చెప్పడం కూడా దైవసేవతో సమానమే. మరొక్కసారి మనసారా ఆ స్వామిని తలుచుకుందాం. సమస్త లోకాలు నిశ్శబ్దమైపోయే సమయం. కైలాస పర్వతంపై రజతగిరిధాముడు ఆ చంద్రశేఖరుడు పరవశించిపోయే సమయం. ముక్కోటి దేవతలు చేతులు జోడించి ఆ ఆదిదంపతుల వైపే చూసే అద్భుత ఘడియ. అదే ప్రదోషకాలం. మిత్రులారా, మనం గత వీడియోలో ప్రదోషమంటే ఏమిటో తెలుసుకున్నాం. ఆ వీడియో చూసిన తర్వాత ఎంతోమంది భక్తులు కన్నీళ్లతో కామెంట్స్ పెట్టారు. స్వామీ, ఇన్నాళ్లు ఈ విషయం తెలియక ఎంతో పుణ్యాన్ని కోల్పోయాం అని బాధపడ్డారు. మీ ఆవేదన, మీ భక్తి ఆ పరమేశ్వరుడికి చేరాయి. అయితే భక్తి మార్గంలో సందేహాలు ఉండకూడదు. సందేహం అనేది ఒక చిన్న రాయిలాంటిది. అది మనసు అనే చెప్పులో ఉంటే ఎంత దూరం ప్రయాణించినా నొప్పిగానే ఉంటుంది. ఆ నొప్పిని, ఆ సందేహాలను పూర్తిగా తొలగించడానికే ఈ ప్రయత్నం. ఈ కలియుగంలో మనిషికి ఉన్న ఏకైక రక్ష ఆ శివనామమే. కాని ఆ నామాన్ని ఎప్పుడు జపించాలి, ఎలా ఆరాధించాలి అనే విషయంలో చాలామంది అమాయకంగా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.